దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం వినబోతున్న మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నటువంటి దేవుని వాగ్దానము యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనేను. దేవాది దేవుడికి స్తోత్రము. గొప్ప దేవుడు అండి, మహిమ కలిగిన దేవుడు. ఆయన సెలవిస్తున్నటువంటి మాట, లోకములో మీకు శ్రమ కలుగును. ఈరోజు ఎవరు శ్రమలో ఉన్నారో, ఎవరు భరించలేని కష్టములలో ఉన్నారో, ఇంకా నా వల్ల కాదయ్యా అన్న చివరి ఆలోచనకు వచ్చి ఉన్నారో, దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. మీ దగ్గరకు వచ్చాడు. ప్రియ చెల్లి, ప్రియ సహోదరి, ప్రియ బ్రదర్, మీతో మాట్లాడుతున్నాడు దేవుడు. మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని దర్శిస్తూ చెప్తున్నటువంటి మాట, లోకములో మీకు శ్రమ కలుగును. మనం ఎక్కడున్నామండి? లోకములో ఉన్నాం, అంటే భూమి మీద ఉన్నాం. భూమి మీద ఉన్న మనకు ఏం కలుగుతుందని దేవుడు సెలవిస్తున్నాడు? శ్రమ కలుగుతుంది. అంటే మనుషులకు మాత్రమే శ్రమ కలుగుతుందా అని అంటే ఖచ్చితంగా మనుషులకు శ్రమ కలుగుతుందండి. ఎందుకంటే దేవాది దేవుడు శరీరధారిగా మానవాకారముతో ఈ లోకములోనికి వచ్చినప్పుడు కూడా యేసయ్య శ్రమ ఆయన శరీరానికి మాత్రమే వచ్చిందండి. అంటే శరీరముతో ఉన్న ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుందండి. అది దేవుడు మరొక్కసారి బలపరుస్తూ చెప్తున్నటువంటి మాట, లోకములో మీకు శ్రమ కలుగును. మీరు లోకములో ఉన్నారు కాబట్టి ఈ లోకములో మీకు ఖచ్చితముగా శ్రమ కలుగుతుంది అని అంటున్నాడు. మరి ఆ శ్రమ కలుగుతుంది అని అన్న మాట మాకు తెలుసు కదండి. మళ్ళీ దేవుడు వచ్చి కరెక్ట్గా మళ్ళీ అదే మాట ఎత్తి చెప్పడం ఎందుకు, మమ్మల్ని ఇంకా భయపెట్టడానికి కాకుండా అని అనుకుంటాం కదా ఒక్కొక్కసారి. కానీ దేవుడు అంటున్నాడు, లోకములో మీకు శ్రమ కలుగుతుంది. ఆ మాట పక్కకు పెట్టిన తర్వాత కింద వచనములో ఉంటుంది, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. ధైర్యము తెచ్చుకొనుడి అంటే లోకములో మీరున్నప్పుడు మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యము తెచ్చుకొనుడి, అయినను మీరు ధైర్యము తెచ్చుకొనుడి, ఎందుకంటే నేను లోకమును జయించి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ కష్టములో, బాధలో, ఇరుకు ఇబ్బందిలో, కీడులో, కరువులో ఉన్నావో దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్న మాట ముందుగా నీ భుజం తట్టి, నా తల్లి నువ్వు ఈ లోకములో ఉన్నావమ్మా, ఈ లోకములో ఉన్నప్పుడు నాకు శ్రమ తప్పలేదు, ఈ లోకంలోనికి నేను వచ్చినప్పుడు. ఇప్పుడు నీవు కూడా ఈ లోకములో ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా శ్రమ ఉంది, కలుగుతుంది. అయితే నువ్వేం చేయాలి? ధైర్యము తెచ్చుకోవాలి. ఎందుకు? నీవు ప్రార్థన చేస్తున్నావే, నువ్వు మొరపెడుతున్నావే, నువ్వు అంగలార్చుచున్నావే, నువ్వు కన్నీటితో నా సన్నిధిలో చేతులెత్తి అడుగుతున్నావే, ఆ దేవాది దేవుడనైనా నేను ఈ లోకమును జయించి ఉన్నాను. ఈ లోకమును జయించినటువంటి పునరుత్థానుడైన పరలోక తండ్రి నీకు తోడున్నాడని ఈరోజు దేవుడు నిన్ను బలపరుస్తున్నాడండి. అందుకే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో భయపడకు, భయపడకు. ముందుగా నువ్వు తెచ్చుకోవాల్సిన ధైర్యం ఏంటిది అని అంటే, ఈ లోకంలో నేనున్నాను, ఖచ్చితముగా నాకు కాకుండా ఎవరికి వస్తుంది శ్రమ?
శ్రమ లేని జీవితం ఒక్కటి కూడా ఉండదండి భూమి మీద. కష్టము లేని జీవితం ఒక్కరు కూడా లేరండి. కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు దేవుణ్ణి నమ్మక ముందు కూడా నీకున్నాయి కష్టాలు, కాకపోతే లోకానుసారంగా ఉన్నావు కాబట్టి అది పెద్ద బాధ అనిపించలేదేమో, ఎందుకంటే నువ్వు వేరే వేరే దారుల్లో నుంచి పరిష్కారం ఎత్తుకొని ఉండవచ్చు. కానీ ఇప్పుడు దేవునిలోనికి వచ్చిన తర్వాత మాత్రమే నీకు ఒక కష్టం పెద్ద కష్టంగా అనిపిస్తుంది అని అంటే, ఆలోచనతో ఉన్న నీతో దేవుడు ఈరోజు మాట్లాడడానికి దిగి వచ్చి ఆయన సెలవిస్తున్నటువంటి మాట, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. ఎందుకు తెచ్చుకోవాలి ధైర్యము? ముందేమో శ్రమ కలుగుతుంది అని అన్నాడు, రెండవదేమో ధైర్యం తెచ్చుకోండి అని అంటున్నాడు. ఆ శ్రమ ఇవ్వడం ఎందుకు, ఆ తర్వాత ధైర్యం తెచ్చుకోవడం అని బలపరచడం ఎందుకు అని అనుకుంటామేమో. నువ్వు వద్దన్న శ్రమలు ఎప్పుడు ఆయన ఇచ్చేటివి కావండి. నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి, నిన్ను బలపరచడానికి కొన్ని ఆయన అనుమతిస్తాడు. ఇంకొన్ని మన అవివేకము వలన, మన తెలివి తక్కువతనం వలన మనం కొన్ని తెచ్చుకుంటామండి. కానీ దేవుడు ఏ విషయంలోనైనా నువ్వు ఎలా ఉండాలి? ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే నేను లోకమును జయించి ఉన్నాను. నీ తండ్రి ఏమై ఉన్నాడో తెలుసుకో ముందు. నీ తండ్రి ఈ లోకమునే జయించిన వాడై ఉన్నాడు. ఆ లోకమును జయించిన విజయమే మన విశ్వాసమని కూడా వాక్యం ఉంది కదండి. మరి అందుకే దేవుడు రోజు నీతో నాతో మాట్లాడుతూ ఏమని చెప్తున్నాడు ఆయన? ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ చెల్లి, ప్రియ సహోదరి, ప్రియ బ్రదర్, ప్లీజ్ భయపడకండి. ఏ విషయంలో మీరున్నారో, ఏ విషయంలో కృంగిపోతున్నారో, ఏ విషయంలో నాకు దిక్కు తోచట్లేదు, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని అడుగుతున్నావేమో, ఆ పరిశుద్ధుడైనటువంటి దావీదు రాసిన కీర్తనలో ఆయన అంటాడు కదా, కొండల తట్టు కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును, యెహోవా వలననే కదా. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే నాకు సహాయము కలుగునని ఒక దృఢచిత్తముతో దావీదు గ్రహించగలిగినప్పుడు మీరు కూడా, మనమందరం కూడా కొండల తట్టు కన్నులెత్తుతున్నాం, కానీ మనకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందండి? దావీదు చెప్పగలిగినట్లుగా భూమి ఆకాశములను సృజించిన సర్వోన్నతుడైన యెహోవా వలననే మనకు శ్రమ నుంచి విడుదల కలుగుతుందండి, సహాయము కలుగుతుంది. అందుకే లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, ఎందుకంటే ఈ లోకమును జయించిన వాడను, జయించి ఉన్నాను అని చెప్పిన యేసయ్య ఈరోజు నిన్ను నన్ను మనల్ని బలపరుస్తున్నాడు. ధైర్యం తెచ్చుకొని ఆయన్ను మహిమపరుద్దాం. ఇట్టి కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.